I am working as a community educator.
Now we request our principal sir, Doctor S. Vishwanath Raju sir, to address the gathering.
మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో అవుతానని నేను అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకి డ్రగ్స్ రహిత సమాజమే తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
సో ఏవైతే ఉంటాయో, సో అలాంటి కన్జ్యూమ్ చేసినప్పుడు అలాంటివి they pull your career down, they pull your life down. So at least smoking, drinking ఇవన్నీ ఏం చేస్తాయి మనకి? మన హెల్త్ని పాడు చేస్తాయి. సో బట్ అట్లీ బట్ ఇది ఈ డ్రగ్స్ ఏం చేస్తాయి అని అంటే మన ఎంటైర్ మన లైఫ్ని స్పాయిల్ చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి యాక్ట్లో సెక్షన్ ట్వంటీ సిక్స్ ప్రకారంగా మీకు ఉన్నటువంటి దాంట్లో it's a cognizable offence. So మీకు బెయిల్ దొరకదు, ఫస్ట్ పాయింట్.
రెండు, మీరు ఎంత ఎంత మీరు బెయిల్ దొరకకుండా ఉన్నప్పటికీ మళ్ళీ మీరు దానికి సంబంధించినటువంటి మీరు బెయిల్ అప్లై అంటే చేసినా కానీ మీ అది మీ తరఫున ఎవిడెన్స్ అగెనిస్ట్గా వస్తే మీకు imprisonment of minimum two years ఉంటుంది, which can lead up to ten years. దానిలో మీరు వన్ గ్రాము అయినా అంతే, మీరు వన్ కేజీ పట్టుకున్నా అంతే, the punishment remains the same. Plus మీకు ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. ప్లస్ ఇది మీ కెరియర్లో ఒక మార్క్ లాగా పెడతారు. అక్రాస్ the world మీరు ఎక్కడ పోయినా కానీ మీ పాస్పోర్ట్లో, మీ కెరియర్లో ఎక్కడ ఉన్నా కానీ ఇది ఒక ఒక చిన్న ఎంట్రీ ఒకటి సంథింగ్ లైక్ మాకు ఎంప్లాయీస్కి ఎస్ఆర్ సర్వీస్ రిజిస్టర్ లాగా ఉంటుంది. సో అట్లాగే మీ కెరియర్ మీ స్టూడెంట్ కూడా ఒక స్టూడెంట్ రిజిస్టర్ లాగా ఉంటుంది. So that will end that will ఆ ఎంట్రీ మీకు పడ్డది అని అంటే never you will able to come out of it. So అంత అంత అట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఉండొద్దు అని చెప్పేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది ప్రతి మొత్తం దేశం మొత్తం స్థాయిలో ఈ ఎస్పెషలీ కాలేజ్ అండ్ స్టూడెంట్ కమ్యూనిటీస్లో ఏర్పాటు చేస్తున్నాం. సో ఎట్లయితే మనకి యాంటీ ర్యాగింగ్ కమిటీ మనకి ఉంటుందో, సో ఒక స్టూడెంట్ వెల్ఫేర్ కమిటీ అనేది ఆల్రెడీ ఉండి ఉండి ఉంటే కనుక అందులో వీళ్ళకి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ని కూడా అందులో భాగస్వాములు పార్టిసిపేట్ చేయించి, సో వీళ్ళ కన్సర్న్డ్ వాళ్ళకి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు క్యాంపస్లోకి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి ఒకటి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్లస్ ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ తీసుకు ఎవరైతే మీకు ఏదైనా దృష్టికి వచ్చింది, మీ పేరెంట్స్ కానీ ఎవరికైనా అక్కడ మీకు సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు ఈ జిల్లాలో ఉన్నట్టయితే మనకి డీ అడిక్షన్ సెంటర్ కూడా మనకు ఇక్కడ ఉన్నది. సో ఆ డీ అడిక్షన్ సెంటర్లో వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వారికి అందులో నుంచి బయటికి రావడానికి కూడా మేము అది ప్రయత్నం చేస్తాము. సో గవర్నమెంట్ దానికి కూడా ప్రయత్నం ఆల్రెడీ సెంటర్స్ కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి సో మనకి జడ్జి గారు కూడా మనకు మన దగ్గర ఉన్నారు. సో వారు కూడా మనకు ఇంకా సలహాలు సూచనలు ఇస్తారు. సో దీంట్లో బిఫోర్ బిఫోర్ క్లోజింగ్ ఒకటి.